ఫ్రెండ్స్ నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ హోటల్ స్టైల్ గారెలు చూపించబోతున్నానండి. అది కూడా పిండిని మిక్సీలో రుబ్బితే హోటల్లో వచ్చేటట్టుగా గారెలు అనేవి మంచి గోల్డెన్ కలర్ గాను అండ్ క్రిస్పీగా ఎలా రావాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏం లేదండి, గారెల పిండిని రుబ్బిన తర్వాత దీనిలో ఒక్క సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందన్నమాట. అది ఒక్కటే యాడ్ చేసామనుకోండి, హోటల్లో చేసుకున్నట్లాగే గారెలు ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్ మినపప్పును తీసుకోవాలండి. ఏ కప్పుతో మనం మినపప్పును తీసుకుంటామో అదే కప్పుతోని పావు కప్పు శనగపప్పు, వన్ టీ స్పూన్ మెంతులను వేసుకుని శుభ్రంగా రెండు సార్లు మంచినీళ్ళతో కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూడు నుండి నాలుగు గంటలు నానబెట్టుకోవాలన్నమాట. శనగపప్పు వేసుకోవటం వల్ల మన గారెలు అనేవి మంచి గోల్డెన్ కలర్ వస్తాయండి.
నాలుగు గంటల తరువాత ఒక మిక్సీ జారు తీసుకొని
మిక్సీ జారుకి సరిపడా అంత మినపప్పును వేసుకోవాలండి. అంతేకాదు, మనం మిక్సీలో రుబ్బేటప్పుడు మినపప్పుని చిన్న మిక్సీ జార్లో వేసుకొని మాత్రమే రుబ్బుకోవాలండి. అప్పుడే గారెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పెద్దది మాత్రం ఎప్పుడు యూజ్ చేయకండి. ఇలా మిక్సీ జార్లోకి పప్పును కొన్నది వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం ఉప్పు, నేను మొత్తం రుబ్బడానికి చిన్న టీ గ్లాస్ అంతా కూలింగ్ వాటర్ని తీసుకుంటున్నానండి. ఈ వాటర్ని కూడా కొంచెం కొంచెం పోసుకుంటూ చక్కగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా పిండంతా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నానండి. అంతేకాదు, నేను తీసుకున్న టీ గ్లాస్ వాటర్లోని ఇంకా పావు గ్లాసు వాటర్ అనేది మిగిలిపోయింది. ఉన్నటువంటి గారెల పిండిని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత దీనిలోకి కొంచెం జీలకర్ర, ఫైన్గా చాప్ చేసినటువంటి కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా మనం పిండి రుబ్బుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అన్నది కూడా అవసరం ఉండదు. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ను వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడే చెప్తున్నానండి, మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అదేనండి. హోటల్లోని మనం క్రిస్పీగా వడలు రావాలి అన్న మంచి గోల్డెన్ కలర్ రావాలంటే ఒక పిండి కలపాలన్నాను కదా, ఆ పిండి చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి పావు కప్పు ఇడ్లీ రవ్వను తీసుకొని మంచినీళ్ళతో ఒక రెండు సార్లు కడుక్కొని దీనిలోని వాటర్ అంతా తీసి పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా రుబ్బు పెట్టుకున్నటువంటి గారెల పిండిలోని ఫైన్గా చాప్ చేసినటువంటి ఆనియన్స్ అండ్ మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి ఇడ్లీ రవ్వను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేకాదండి, హోటల్లో ఆనియన్స్ అన్నవి చాలా తక్కువ వేస్తారు. వేసామా లేదా అన్నట్టే వేస్తారనమాట, ఎక్కువ వేసుకోరు. ఆనియన్స్ అన్నవి మీ ఇష్టానికి అనుగుణంగా వేసుకోవచ్చు, లేదు అంటే మానేసినా కూడా పర్వాలేదన్నమాట. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి.
ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత చెయ్యి అన్నది కొంచెం నీళ్ళతో తడుపుకొని మనం గారెలు వేసుకోవటమేనండి. ఇలా వేసుకున్న గారెలు ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని డిష్ అవుట్ చేసేసుకోవటమేనండి. అంతేనండి. ఇంట్లోనే మిక్సీలో వేసుకున్నా కూడా హోటల్లో చేసుకునేటువంటి గారెలు రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.